Hi, welcome to Divya Badepalli Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఈరోజు మనము డిఫరెంట్గా సీజన్లో దొరికే బీరకాయతో కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. ఈ బీరకాయ కూరకి ఏమేమి కావాలంటే ఇలా బీరకాయ తీసుకున్నాను, పచ్చిశనగపప్పు నానబెట్టుకున్నాను, శనగింజలు వేయించి పెట్టుకుంటున్నాను. పచ్చి వేస్తే బాగుంటుంది. ఇలా బీరకాయ ముక్కలు పీల్ తీసి ముక్కలు కోసి పెట్టుకున్నాను. ఆనియన్ ఒకటి, కొబ్బరి, శనగపప్పు నానబెట్టి పెట్టుకున్నాను. కరివేపాకు, కొత్తిమీర, పసుపు, ఉప్పు తీసుకున్నాను. ఇప్పుడు జార్లో ఇంగ్రీడియంట్స్ వేసేసి శనగింజలు, కొబ్బరి, ఉప్పు, పసుపు, కారము, ధనియాల పొడి వేసి గ్రైండ్ చేసి పెట్టుకుందాము. మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆవాలు వేసాను, ఫ్రై అయినాయి. తర్వాత ఆనియన్ వేసాను, గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. ఇవి తొందరగా మగ్గడానికి కొంచెం ఉప్పు, పసుపు వేసి ఫ్రై చేసుకుందాము. అలాగే కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకుందాము. ఇలా ఉప్పు పసుపు వేయడం వల్ల తొందరగా మగ్గుతాయి. చూడండి, గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. తర్వాత టమోటాను వేసి ఫ్రై చేసుకుందాము. కొందరు మిక్సీలో గ్రైండ్ చేసుకుంటారు, అలా కాకుండా ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. టమోటా మగ్గాయి. ఇప్పుడు నానబెట్టి పెట్టుకున్నాం కదా, పచ్చిశనగపప్పు వేసి ఫ్రై చేద్దాము. అవి కూడా ఒక 5 మినిట్స్ ఫ్రై అయినాయి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసి పచ్చివాసన పోయే వరకు, కొంచెం మగ్గే వరకు మూత పెట్టి ఉడకపెట్టుకుందాము. ఇవంతా పచ్చి శనగపప్పు ఇవంతా కొంచెం ఫ్రై అవ్వాలి. ఆయిల్లో ఫ్రై అయితేనే చాలా టేస్ట్ బాగుంటుంది. వెంటనే మనం మసాలా వేయకూడదు, ఒక 5 మినిట్స్ ఉడకపెట్టుకుందాము. చూడండి, బాగా ఫ్రై అయ్యాయి, మగ్గాయి, కలర్ కూడా చేంజ్ అయిపోయింది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా వేసి కలిపెట్టుకుందాం. కలిపి పచ్చివాసన పోయే వరకు ఒక 5 మినిట్స్ కలపాలి. కొంచెం తర్వాత మనకు ఎంత కావాలో వాటరు, సంగటి కంటే చాలా వేసుకుంటారు, లేదా చపాతీ రైస్ లేకుంటే తక్కువ వేసుకుంటారు. కావాల్సినంత వేసుకొని ఉప్పు కారం చెక్ చేసుకొని ఉడకపెట్టుకుందాము. కూర ఇప్పుడు దగ్గర పడింది చూడండి. ఈ ఉడికినా లేదా అని శనగపప్పు చూసుకోండి, ఉడికింది. ఇప్పుడు నేను కొత్తిమీర గార్నిష్కి వేసి దించేసుకున్నాను. అంతే, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది చపాతీలకి, దోశలకు, పూరీలకి చాలా బాగుంటుంది. అంతే, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.